హాయ్, హలో, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వెళ్ళిపోతే, రానున్న లోక్సభ ఎన్నికలు బీఆర్ఎస్కు సవాల్గా మారాయి. ప్రతిపక్ష పార్టీగా ఉన్న గులాబీ పార్టీ అటు రాష్ట్రంలో ఇటు కేంద్రంలో అధికారంలో ఉన్న రెండు జాతీయ పార్టీలను ఢీకొనడం కత్తి మీద సామేనని చెప్పాలి. అధికార Congress ఆరు గ్యారంటీలను అమలు చేసేందుకు దూకుడుగా వెళ్తుంది. అధికారంలోకి వచ్చిన వెంటనే ఇచ్చిన హామీలు నెరవేర్చేమని చెప్పుకొని ఓటర్లను ఆకర్షించే ఎత్తుగడలో హస్తం పార్టీ ఉంది. పదిహేను ఎంపీ స్థానాలు గెలుస్తామనే ధీమాతో హస్తం పార్టీ ఉంటే ఈసారి ఖచ్చితంగా పదికి పైగా స్థానాలను సాధించడమే లక్ష్యంగా ఎన్నికలకు సంసిద్ధమవుతుంది బీజేపీ. ఈ క్రమంలోనే హైదరాబాద్కు వచ్చిన అమిత్ షా నేతలంతా కలిసికట్టుగా వెళ్ళి అత్యధిక స్థానాలు గెలుచుకోవాలని హితబోధ చేశారు. ఈ క్రమంలో ఆ రెండు పార్టీలను ఎదుర్కొనేందుకు BRS ముందే కార్యాచరణ మొదలు పెడుతోంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమితో నిరాశలో ఉన్న BRS లోక్సభ ఎన్నికల్లో అలాంటి తప్పులు చేయకుండా జాగ్రత్త పడుతుంది. ఈసారి ఎక్కువ స్థానాలు గెలిచేలా అభ్యర్థుల ఎంపిక పైన కసరత్తు చేస్తుంది. సిట్టింగులకు సీట్ ఇవ్వాలా లేక కొత్త అభ్యర్థుల్ని ఎంపిక చేయాలా అన్న దానిపైన సమాలోచన చేస్తుంది. పదిహేడు లోక్సభ స్థానాల్లో ఇప్పటివరకు చేవెళ్ల సిట్టింగ్ ఎంపీ రంజిత్ రెడ్డికి సీట్ కన్ఫర్మ్ చేసిందని తెలుస్తోంది. ఇంకా మిగతా స్థానాలపైన అభ్యర్థులు ఎవరనే దానిపైన క్లారిటీ లేదు. కాకపోతే కొందరి పేర్లు అయితే ప్రముఖంగా వినిపిస్తున్నాయి. కరీంనగర్ లోక్సభ స్థానం నుంచి వినోద్ కుమార్ పేరు వినిపిస్తుండగా, సికింద్రాబాద్ ఎంపీ టికెట్ కోసం సబితా ఇంద్రారెడ్డి కొడుకు కార్తీక్ రెడ్డి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారని తెలుస్తోంది. మల్కాజ్గిరి నుంచి మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ ప్రయత్నిస్తున్నారని ప్రచారం జరుగుతుంది. నల్గొండ లేదంటే భువనగిరి టికెట్ ఇవ్వాలని మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి కోరుతున్నారు. నాగర్ కర్నూలు సిట్టింగ్ ఎంపీ రాములు Congress వైపు చూస్తుండటంతో ఇక్కడి నుంచి పోటీ చేసేందుకు గువ్వల బాలరాజు ఆసక్తి చూపుతున్నారు. ఇక వరంగల్ టికెట్ తనకే హామీ ఇచ్చారని మాజీ మంత్రి తాటికొండ రాజయ్య చెప్తున్నారు. మహబూబ్ నగర్ టికెట్ తనకే హామీ ఇచ్చారని సీనియర్ నేత రావుల చంద్రశేఖర్ రెడ్డి ప్రచారం చేస్తున్నారు. వ్యతిరేకత ఉన్న అసెంబ్లీ ఎన్నికల్లో సిట్టింగులకు సీట్ ఇచ్చి తగిన మూల్యం చెల్లించుకుంది BRS. ఈసారి అలాంటి పొరపాట్లకు తావివ్వకూడదని భావిస్తుంది. ఈ క్రమంలో జనవరి మూడు నుంచి పార్లమెంట్ నియోజకవర్గాలపైన రివ్యూ చేయనుంది. కేంద్రంలో బీజేపీ లేదంటే Congress ఈ రెండు పార్టీలను చూసే పార్లమెంట్ ఎన్నికల ఓటింగ్ సరళి ఉంటుంది. అలాంటప్పుడు రాష్ట్రంలో ప్రతిపక్షంగా ఉన్న BRS ప్రజల్లోకి వెళ్ళి ఏ విధంగా ఓట్లు రాబడుతుంది అనేది చూడాలి. ప్రస్తుతం BRS బీజేపీ ఫ్రెండ్లీ పోటీ పైన రాష్ట్రంలో ఆసక్తికర చర్చ జరుగుతుంది. రెండు పార్టీలు కలిసి పోటీ చేస్తే అధిక స్థానాలు వస్తాయని ఇటీవల ఓ సర్వే అంచనా వేసింది. అయితే రెండు పార్టీలు కలిసి పోటీ చేసే అవకాశాలు ఉండకపోవచ్చు. కానీ BRS సాధించే ఎంపీ సీట్లు, ఆ పార్టీ మద్దతు ఎవరికి ఉంటుందనేది మాత్రం కీలకంగా మారుందంటున్నారు విశ్లేషకులు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోకండి. Please subscribe to Meta News.